జగిత్యాల పట్టణంతో పాటుగా జగిత్యాల పట్టణం మరియు గ్రామీణ మండలానికి చెందినటువంటి వివిధ నిరుపేద వర్గాలు, వాస్తవంగా వైద్యం అనేది మన ప్రభుత్వ పరంగా వైద్యం సదుపాయం పొందాలి లెక్క ప్రకారంగా అయితే. కానీ ఇలా ప్రభుత్వ ఆసుపత్రుల్లో మనకు కావాల్సినటువంటి ఒక వైద్య సదుపాయం పొందలేక ఈ తప్పనిసరి పరిస్థితి అయిపోయి ప్రైవేట్ ఆసుపత్రులు, కార్పొరేట్ ఆసుపత్రులు పోవడం, మనకు ఆర్థికంగా భారం కావటము, అటువంటి ఒక ఆర్థిక భారాన్ని కొంతమేరకైనా సహాయం చేయాలన్నటువంటి ఒక భావనతోని ఇలా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క సహాయ నిధి అని చెప్పని మనకు ఆర్థికంగా సహాయం చేయడం జరుగుతుంది. ఇలా మనం కూడా ఏదైతుందో ఏ రుగ్మత అంటే బీమారి ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం పొందే అవకాశం ఉంటే ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం పొందడం మన హక్కు. అది మనం ఏమనుకుంటామంటే ప్రభుత్వ ఆసుపత్రి పోతే పట్టించుకుంటారో పట్టించుకోరో, సరే ఎప్పుడైతే ముందు వైద్యం చేసుకుందాం తర్వాత ఎట్లయితే గట్ల అని చెప్పని అప్పు సప్పు చేసి ప్రైవేట్ ఆసుపత్రిలో పడిపోతుంటాం. అది మనకు ముందు తెలిసి రాదు, కానీ తర్వాత ఏదైతుందో ఆర్థిక భారం మనల్ని కుంగదీస్తుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఏదైతుందో ప్రభుత్వ ఆసుపత్రుల కంటే ఇంకొద్దిగా మెరుగైన సదుపాయం అందింప చేయాలనే భావనతో అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా 2004-5 అంతకుముందు ఎప్పుడు లేకుండే రాజీవ్ ఆరోగ్యశ్రీ అని చెప్పని మన కార్పొరేట్ స్థాయిలో పెద్ద పెద్ద ఆసుపత్రుల్లో కూడా ఉచితంగా వైద్య సదుపాయం పొందేటువంటి అవకాశం కలిగించింది. మనం ఎవరు ఊహించలేదు. అప్పుడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉండగా రేషన్ కార్డు కలిగి ఉంటే చాలు, రేషన్ కార్డు కలిగి ఉంటే చాలు ఏదైతుందో అది గుండె నొప్పే కానీ, లేక మెదడుకు సంబంధించే కానీ, మూత్రపిండాలకు సంబంధించే కానీ, ఆర్థో బొక్కలకు సంబంధించి ఎంత పెద్ద వైద్యమైనా కానీ ఏదైతుందో వీళ్ళ ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీలు ఉచితంగా పొందేటువంటి సౌకర్యం కల్పించింది. మారుతున్న కాలానికి అనుగుణంగా తదుపరి ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఆరోగ్యశ్రీని కొనసాగిస్తున్నారు. నేను ఇప్పుడు కూడా ఇది ఎందుకు చెప్తున్నాను చెప్పంటే, ఇప్పుడు ఇక్కడికి వచ్చి అందరం కూడా ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి అనేది మన ప్రభుత్వ పరంగా వైద్య సదుపాయం పొందలేక, ఆరోగ్యశ్రీని కూడా పొందలేక, నగదు రూపాన ఏదైతుందో అప్పో సప్పో చేసి వైద్య సాయం పొందినటువంటి వాళ్ళు ఈ ముఖ్యమంత్రి గారి యొక్క సహాయ నిధి కొంతమేరకైనా లభిస్తాయని చెప్పని మనం దరఖాస్తు చేసుకోవడం, అది వల్ల మనం సాయం పొందుతున్నాం.
ఆరోగ్యశ్రీలో సౌకర్యం ఉన్నటువంటి ఒక బీమారు ఏదన్నా కానీ భవిష్యత్తులో అందరూ చెప్తున్నాను అబ్బా, ఆరోగ్యశ్రీలో ఏదైతే వైద్య సదుపాయం పొందే అవకాశం ఉంటుందో అది పొందడం మన హక్కుగా భావించాలి. ఆరోగ్యశ్రీలో వైద్య సదుపాయం పొందలేనప్పుడు మాత్రమే మన నగదు రూపేణ ఏదైతే ఉందో అప్పు సపోర్ట్ చేసి బీమారి పోవాలి. ఆరోగ్యశ్రీలో ఉన్నటువంటి దాన్ని కూడా ఏదైతుందో ఈ అప్పు సపోర్ట్ చేసి నువ్వు వైద్యం చేసుకుంటావు కదా, ప్రభుత్వం వచ్చే సహాయం అనేది మనకు కొంతమేరకు వస్తుందో చాలా వస్తుంది. రూపాయి ఖర్చు వస్తే మనకు వచ్చే చాలా వస్తుంది. ఆ భారం అయితే ఏదైతుందో మన భారం పడుతుంది కదా. కాబట్టి దయచేసి మీకు అందరం చెప్పేది, వీళ్ళు ప్రజాప్రతినిధులు సరే, మనం ఎవరు ఏ హోదాలో ఉన్నా కానీ నాకైతే 4 దశాబ్దాలకెళ్ళి మీకు అందరికి అందుబాటులో ఉంటున్నా నేను, నాతో చేతనైన సహాయం చేస్తున్నా నేను. వైద్యానికి సంబంధించి అది ఏ దవాఖాన కానీ అవ్వా, అది ఏ బీమారైనా కానీ అవ్వా, సాధ్యమైనంత తక్కువలో ఆర్థిక భారం లేకుండా మీకు వైద్య సదుపాయం కల్పింపజేయడం, ఆ ప్రయత్నం చేయడం నా బాధ్యత భావిస్తాను అంట. అది ఎవరైనా కానీ అంటున్నాను. మరి చిన్న పిల్లలు ఉంటారు ఉదాహరణకు, మరి చిన్న పిల్లలు అనగానే ఏదైతుందో బాగా అంటే దక్కించుకోవాలని చెప్పని ఎంత పుట్టినప్పటికెళ్ళి ఆ డబ్బాలలో పెడతారు, ఇంక్యుబేటర్లో పెడతారు. నిన్న ఒక పేషెంట్ని చూసాను, ఒక తల్లిని చూస్తాను, ప్రసూతి అయింది. పాప కిలో 75 గ్రాములు ఉన్నది. అంటే 2 కిలోల కంటే పావు కిలో తక్కువ ఉన్నది. కిలో 75 గ్రాములు, 750 గ్రాములు ఉన్నది. ఆ డబ్బాలలో పెట్టింది. వాళ్ళు పూర్తి పేదోళ్ళు. మరి ఇక్కడ మనకి మాతా శిశు సంరక్షణ కేంద్రం ఉన్నది. ఈ మాతా శిశు సంరక్షణ కేంద్రం లోపల ఏదైతుందో మనకు ఉచితంగా ప్రసూతి లభిస్తుంది. ప్రసూతి అనేది మనకు ఉచితంగా లభిస్తుంది. చిన్నపిల్లలకు సంబంధించి కూడా ఏదైతుందో అక్కడ సదుపాయం ఉన్నది. మనం ఏదైతుందో భయంతో ఏదైతుందో ప్రైవేట్ ఆసుపత్రి పోయింది. ఆ రిమ్స్ కానీ, మన కరీంనగర్ అందుబాటులో చెల్మెడ కానీ, ప్రతిమ కానీ, ఇవన్నీ కూడా రాజీవ్ ఆరోగ్యశ్రీ అందులో మన సదుపాయం ఉన్నది. వాళ్ళు ఉచితంగా ప్రసూతి చేస్తారు, ఉచితంగా ప్రసూతి చేస్తారు వాళ్ళు. లేదు అందరం కూడా దాన్ని వినియోగించుకునే ప్రయత్నం చేసుకోవాలని నా సలహా సూచన. ఇదేమైనా ఇవాళ ఈ ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుండి కొంతమేరకైనా మీకు ఆర్థికంగా సహాయం అందింపజేయాలని చెప్పని మీరు దృష్టి తేవడం, ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్లడంతో వారు మనకు వీలున్న కాడికి ఏదైతుందో ఈ ఆర్థిక సహాయం చేసిండ్రు. దీన్ని ఏదైతే మీరు సద్వినియోగం చేసుకోండి. భవిష్యత్తు కొరకు మాత్రమే నేను చెప్పింది, ఇది జరిగింది భవిష్యత్తు కొరకు ఏదైతుందో అది ఏ బీమారైనా కానీ సాధ్యమైనంత వరకు మనం ప్రభుత్వ పరంగా ఆరోగ్యశ్రీ ద్వారా పొందే ప్రయత్నం చేసుకోవాలి. తదుపరి మాత్రమే తప్పనిసరి పరిస్థితి అయితేనే ఈ ఆర్థిక భారాన్ని మనం మోసుకునే విధంగా చూడాలి. ఇదొకటి నా సలహా సూచన చెప్పంటున్నా. నాకు కూడా ఎప్పటికీ అందుబాటులో, గ్రామంలో కూడా మన మిత్రులు అందరూ కూడా ఎప్పుడు అందుబాటులో ఉంటారు. నువ్వు టెలిఫోన్ ద్వారా నా దృష్టి పట్టుకొచ్చినా కానీ నేను మీకు సలహా సూచన ఇవ్వడానికి నేను ఎప్పుడు సిద్ధంగా ఉంటా అని చెప్పని మనవి చేస్తూ ఇప్పుడైతే ఈ చెక్కుల పంపిణీ ముందు గ్రామీణ ప్రాంతంకి వెళ్ళి మొదలు పెడతాం. Thank you. ఇంకా పిలు.
Next K Padma, Chaligal.
Kasara Padma.
Akram Ali Mohammed, Chaligal.
Kasara Padma.
అది దిగుతా.
Akram Ali Mohammed, Chaligal.
ఆహా. ఎట్లుంది ధర్మాన?
K Muthaiah.
ఇక జాగ్రత్త, పెద్ద మనిషిని ఇక కాపాడుకోవాలి.
G Govardhan Reddy, Chaligal.
Gangareddy మా.
K Lavanya, Chaligal.
కొడుకు అనే?
మనమంది కొడుకు, ఈయన కొడుకుది.
దా బిడ్డ. ఏం పేరు అమ్మా?
K Lavanya.
Lavanya ఇది.
తెలుగులో ఉండు నాన్న.
P Bhumakka.
Lavanya భర్త పేరు ఏందిరా?
గంగాధర్.
Very good.
P Bhumakka, Chaligal.
నమస్తే అమ్మా.
K Vignesh, Chaligal.
photo దిగుదాం. ఉండండి.
విఘ్నేష్.
M Chinna Rajanna.
దా బాపు.
Next Polasa.
అదా, ఇది కానీ. ఏం పేరే?
దిల్పూర్ చిన్నరాజు. దిల్పూర్ చిన్నరాజు.
అన్నం రాలే, మా చూపు. చలో. మీరు కూర్చోండి బిడ్డ. దా పొలాస, ఒకసారి పొలాస.
నెక్స్ట్ కల్లెడ గ్రామం.
ఇంకోటి సార్.
ప్రత్యూష.
సార్, ఇంకోటి పొలాస. దోయిచే.
తర్వాత కల్లెడ గ్రామం.
కల్లెడోళ్ళు రండి ఇటు.
చలో.
దగ్గరికి రండి.
P Pratyusha. Shyamala, Kalleda.
ఆగా, ఆగా. శ్యామల. దా బిడ్డ. పర్లే. మరి చెక్ మార్చుకోవాలి. ఇప్పుడు శ్యామల చనిపోయిందా? మరి ఆమె పేరు అకౌంట్ వేసుకుంటట్టుంటే వేసుకోవాలి, లేకుంటే మళ్ళీ చెక్ మార్చుకోవాలి.
అకౌంట్ క్లోజ్ కాకపోతే మళ్ళీ క్లోజ్ అయితే లేకపోతే మళ్ళీ
మళ్ళీ ఆమె డెత్ సర్టిఫికేట్ తీసుకొని ఫ్యామిలీ సర్టిఫికేట్ పెట్టుకొని పెట్టాలి.
Family member certificate.
మార్చుకోవచ్చు, మార్చుకోవచ్చు.
Rajanna Kalleda.
రాజన్న.
G Jalapathi Reddy Kalleda.
నాన్న పేరు ఏంది బాబు?
రాజన్న.
ఇది రాజన్నది, నువ్వు కొడుకు.
కొడుకు ఇంకా సిక్కు
ఆగు బాబు, మీ తాత పేరు ఏంది?
శివుడు.
G Jalapathi Reddy Kalleda.
Right బాబు.
K Tirupati Kalleda.
నాన్న పేరు ఏంది?
లింగారెడ్డి.
అడ్డు
K Tirupati Kalleda.
తీసుకో, తీసుకుని ఇవ్వచ్చు. ఎట్లా చనిపోయింది? బీమారింది?
Liver damage.
అరే బాయ్, తీసుకో బిడ్డ.
తదుపరి ధరూర్ గ్రామం.
ఒక
S Mallesh.
ఏం పేరు?
S Mallesh.
మళ్ళీ మీ నాన్న పేరు ఏంటో బాబు?
ఆశ.
ఇది ఎల్లుండి పెన్ను నీళ్ళ
ఎస్ గంగమోహన్
అరే
నిన్న వచ్చింది తమ్ముడు.
Dharur.
జాగ్రత్త.
సార్, మా కన్నడ గ్రూప్ ఫోటో దిగుతున్నారు.
దిగుదామే, వాళ్ళతో దిగుదాం.
లింగం.
ఇది అయినాక దిగు. అమిత్ కి ఊరు అయిపోయినాక గ్రూప్ ఫోటో.
చెల్లక్క
ఒక ఊరు అయిపోయినాక గ్రూప్ ఫోటో దిగినాక మళ్ళీ వేరే ఊరు.
ఒక్కొక్క ఊరు అయిపోయిన ఆ.
మీరు కూర్చోండి బిడ్డ, చెక్కులు లాగా.
అటు చూడు.
S Meenamma Dharur.
రా, లక్ష.
B Srinivas
Meenamma
నేను అమ్మ ఇలా నాన్న అనుకున్నాను, మల్లయ్య అనుకున్నాను, కిడ్నీ తోటి.
Dharur. B Srinivas Dharur.
పర్లేదే. నాన్న పేరు ఏంది?
D Dinesh Kumar Dharur.
ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు దినేష్, ఇది కాదు, ఇది అటు పెట్టు. దినేష్ వాళ్ళదేం పేరు?
ప్రకాష్ రావు. మీనే
ఇది.
తీసుకోవే.
తిరుపతి, తిరుపతి, తిరుపతి ఇంకోటి. తిరుపతి,
Next Tatipalli P Rajasekhar.
Salim ఒకటి
ఫోటో ఉంది.
Tatipalli P Raja.
భర్త పేరేందిరా? ఏరేందిరా బాబు? ఏరను.
Next V Manoja Morapalli.
నాన్న పేరేందిరా? భర్త
V Manoja Morapalli. A Shobha Morapalli. V Shobha Morapalli. N Sunitha Morapalli.
శోభ భర్త పేరేందిరా అమ్మ? పురుషోత్తమా?
N Sunitha Morapalli. A Lakshmi Morapalli.
Sunitha భర్త పేరు మహేష్ అమ్మ.
A Lakshmi Morapalli.
Lakshmi A.
B Swaroopa
రాలేదు లక్ష్మి.
Morapalli. B Mahender Morapalli. A Pradeep Kumar Morapalli.
Next Tippannapeta G Vani. Tippannapeta G Vani. Shweta B Shweta Gopalapeta.
అలా నీకేమైతుంది రాబా?
Habsipur. Habsipur next. G Rakesh Habsipur.
దా మహేష్, మీ నాన్న పేరు ఏంది?
Next Gollapalli Narsingapur K Amrutha.
Gollapalli.
K Amrutha. Next Takkalapalli.
కూర్చోలే.
Takkalapalli N Aruna. E Rajakumaraiah Takkalapalli.
అయ్యి మెల్లంగా బిడ్డ. ఏమైంది కాలు అదైందా? నీకేనా? భర్త పేరు ఏది?
Next Lakshmipur.
Sir sir.
Takkalapalli E Raju N Lakshmareddy. Lakshmareddy వచ్చిందా? D Dubbaiah.
Help.
B Narsaiah Lakshmipur.
Nagesh, నాన్న పేరు ఏంట్రా బాబు?
Next Antargam A Sreeja Antargam.
Amberpet అంతనే ఉన్నా.
A Pedda Gangaram Ambarpet.
పెద్ద గంగారాం.
B Lingavva Antargam.
నీ పేరు పెద్ద గంగారామా?
B Lingavva Antargam.
మరి ఎర్ర ఎందుకంటే ఎర్రగా ఉన్నావా?
B Lingavva.
Damodar.
Next Veldurthi U Lakshmirajam.
దా. ఏం పేరు?
Next Perakapalli C Naveen.
దా. నవీన్ నీ కొడుకా? నీ పేరేంది? కొండరాయుడా?
Next A Mallavva Perakapalli.
మల్లవ్వ ఏమైతే?
Next Morapalli A Rajagangu Morapalli.
Morapalli.
Hasnabad S Lakshmi Hasnabad.
గిడి గిడి అన్న అన్న ఒక
నువ్వు కూర్చో చెప్తాను. మీ వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇవ్వాలి. మనం
ఎం రాయమల్లు లింగంపేట్.
నీకేమేం తెచ్చి ఇక్కడ?
రాయమల్లు.
మీ నాన్న పేరు? అమ్మాయికి ఇవ్వాలి.
Next K Latha Govindapalli.
మరి ఆమెకి ఇవ్వాలి, ఆయన జేబులో పెట్టుకున్నావు. చెక్ చెల్లది.
K Latha. K Latha Govindapalli. Abdul Hafeez Govindapalli.
आपका मामू का नाम?
J Sai Mahesh Govindapalli. J Sai Mahesh Govindapalli. Next Chilkawada.
రామ్మా.
Fourth ward Chilkawada P Raju. Irfan Khan. Irfan Khan Jagtial.
ఏ లక్ష్మి భర్త పేరు? అమ్మ లేకుంటే ఇది బాగున్నది.
Irfan Khan Jagtial.
మీ భర్త పేరు ఏంటి?
ఎం లింగన్న. ఎం లింగన్న కల్లడ.
ఏతాను ఉంటున్నావా?
ఎం మనీషా కల్లడ. ఎం మనీషా.
ఏం పేరు రా? మనీషా. నీ అల్లుని పేరు?
ఎం లక్ష్మి Jagtial. P Yellamma.
Lakshmi ఎవరురా? మీ ఆయన పేరు బిడ్డ?
P Yellamma.
దారమ్మా.
Are Mahesh Pochammawada.
భర్త పేరు?
Are Mahesh Pochammawada Jagtial. K Vinoda Rani Puranipet.
Rana Anjum, Rana Anjum, Rana Anjum. Poor Jahan Jammigadde. Rukfat Rehana Kilagadda, Rukfat Rehana.